ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
విజయం పొందటం దేవుని చిత్తం. ఆమెన్. మీరు విజయవంతమైన అనుభవంలో ఉండటం ఎవరి చిత్తం అండి? దేవుని చిత్తం. మీరు గొప్పవారు కావటం దేవుని చిత్తం. మీరు అత్యధికంగా ఆశీర్వదించబడటం దేవుని చిత్తం. మీరు అన్నిట్లో టాప్ మోస్ట్ లెవెల్లో ఉండటం దేవుని చిత్తం. ఎందుకంటే మనం కృంగిపోవడం, లేకపోతే మనం పడిపోవడం, మనం తక్కువ వారిగా ఉండటం దేవుని చిత్తం కాదు. మనం విజయవంతమైన అనుభవంలో వెళ్ళడమే దేవుని చిత్తం. ఆ విజయానికి రహస్యం ఏంటో దావీదు పాటిస్తూ వచ్చాడు. అసలు దావీదు మీద శాశ్వత కృప ఇచ్చాడు. మనకు కూడా ఉంటుంది, ప్రభా నేను టాప్ మోస్ట్లో ఉండాలి, నేను నెంబర్ 1గా ఉండాలి, నేను గొప్పవాడిగా ఉండాలి, ఆత్మీకంగా అన్ని విధాలుగా నేను దీవించబడాలి అని మనం దీవెనల వైపు చూస్తున్నాం. కానీ మనం చేయవలసింది చేసినప్పుడు ఖచ్చితంగా దీవెన మనల్ని వెతుక్కుంటూ రాబోతున్నది. ఆమేన్. చూసుకుందాం, సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయం ఆ యొక్క 45 నుంచి 47 వచనం వరకు ఒకసారి చదువుకుందాం.
దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలులో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఏమి రోషం అండి దావీదుకి. క్రైస్తవ బిడ్డలుగా మనకు ఆ రోషం ఉంటే దేవుడు నీ ద్వారా పైకెత్తబోతున్నాడు. దావీదు ఎంత ఛాలెంజింగ్గా, ఒక ఫిలిస్తీయుడు గొల్యాతు చాలా హైటు, చాలా పర్సనాలిటీ, ఆయన వెనక పెద్ద సైన్యం. దావీదు దగ్గర ఉన్నది ఏంటంటే దేవుని సన్నిధి మాత్రమే. దావీదుకున్నది మరొకటి ఏంటంటే స్వార్థం లేదు. నేను వీడిని చంపితే రాజు బిడ్డను పెళ్లి చేసేసుకుంటా, లేకపోతే నేను గొప్పోడిని అయిపోతా, నేను కింగ్ అయిపోతా అనేటువంటి ఆలోచన లేదు ఆయనకి. అంటే నేను చంపితే నాకు ఇది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది. రాజు ఒకవేళ చంపితే బహుమతి ఏంటని అడిగాడు, కానీ క్యాజువల్గా ఆయనకి గొప్పవాడిని అయిపోవాలా, నేను అందరిలో పేరు తెచ్చేసుకోవాలా, నేను ప్రఖ్యాతిగాంచాలా అనేటువంటిది లేదండి. అలాంటిది ఉండి వెళ్ళట్లేదు గొల్యాతు మీదకి. ఆయనకున్న ఒక ఆశ ఏంటంటే గొల్యాతు దగ్గరికి వెళ్ళి ఎంత ధీమాగా, ధీటుగా, ధైర్యంగా మాట్లాడుతున్నాడంటే, ఫస్ట్ మాట ఏమంటున్నాడో చదవండి 45వ వచనంలో. దావీదు,
నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు.
నా మీదకి వచ్చుచున్నావు, నేను
అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతి యొక్క యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను.
నువ్వు ఎలా వస్తున్నావంటే గొల్యాతు, నువ్వు ఈట బళ్ళెమన్నీ ధరించుకొని వస్తున్నావు. నేను నీ మీదకి ఎట్లా వస్తున్నానో తెలుసా? నీవు ఎవరిని తిరస్కరించావో, ఏ దేవుణ్ణి తిరస్కారం చేశావో ఆయన పేరిట నీ మీదకి వస్తున్నాను. దేవుని బిడ్డలారా వింటున్నారా? మీరు చాలా కేర్ఫుల్గా వినాలి. మన కుటుంబంలో ఎవరైనా దేవుణ్ణి చులకనగా మాట్లాడినా, ఎవరైనా తిరస్కరించినా, లేకపోతే ఏదైనా మన ఇంట్లో ఏదైనా పోరాటాలు వచ్చినా మనం సహజంగా ఏమైపోతామంటే అయ్యో కృంగిపోతాం. ఆ మాటలకి మనం ఏమైపోతాం, డౌన్ అయిపోతాం. అసలు ఆ గొల్యాతును చూసి దావీదు, ఎందుకంటే సౌలు సైన్యం డల్ అయిపోయారు. అయితే ఈ గొల్యాతును చూసి దావీదు డల్ అయిపోవాలి, ఆయనకి లేదా డల్నెస్. ఎందుకు ఏమంటున్నాడంటే, ఇదిగో నువ్వు ఈట లేకపోతే నీకున్నటువంటి సామాగ్రి పట్టుకొని నా మీదకి వస్తున్నావు. నేను ఎట్లా వస్తున్నానో తెలుసా? నువ్వు ఎవరిని తిరస్కరించావో, ఏ దేవుణ్ణి తిరస్కరించి తృణీకరించి మాట్లాడావో ఆయన నామమున నీ మీదకి నేను వస్తున్నాను, కాసుకో అంటున్నాడండి. ఎంత ఛాలెంజింగ్ అసలు అది, ఎంత రోషం దావీదికి, ఎంత పట్టుదల. తల్లిదండ్రులారా, స్త్రీలారా, పురుషులారా, ఒకవేళ నువ్వు తృణీకరించబడుతున్నావేమో, నువ్వు గాయపరచబడ్డావేమో, నువ్వు వ్యతిరేకత అనుభవిస్తున్నావేమో, నింద మోస్తున్నావేమో, కష్టకాలంలో ఉన్నావేమో, ఏది నీ మీదకి వ్యతిరేకంగా వచ్చిన గొల్యాతులాగా, ఆ గొల్యాతుని ఒకవేళ అది నిన్ను తొక్కేస్తుండొచ్చు, ఆ స్వరము నీకు వినబడుతుండొచ్చు, ఆ భారం నీ మీద పడుతుండొచ్చు, కానీ నీ దేవుడు ఎవరో నీవు చూపించే అనుభవంలోకి ఈ పరిచర్య, ఈ వర్తమానం ద్వారా రావాలి. ఆమేన్. నీవు తిరస్కరించిన అంటే నువ్వు అన్నావు కదా, చూసుకోండి కాసుకొని చూద్దామని అంటున్నావు కదా, నువ్వు ఏ దేవుణ్ణి అయితే తిరస్కరిస్తున్నావో, ఏ నా దేవుడు అంత చేతగాని వాడు అనుకుంటున్నావా? నా దేవునికి శక్తి లేదనుకుంటున్నావా? నా దేవుడు బలం కలిగిన కాదనుకుంటున్నావా? నువ్వేమో అన్నీ ధరించుకొని వస్తున్నావు, కానీ నా దగ్గర ఏమీ లేదు. నా దగ్గర ఉన్నది నా దేవుని శక్తి మాత్రమే. ఆమేన్. నా దేవుని నామం మాత్రమే. నీ దగ్గర బలం ఉండొచ్చు, కండ అండ, నీకు అంత హైటు, పర్సనాలిటీ, నీకు మంచి మంచి ఏమంటారు ఆయుధాలు ఉండొచ్చు, కానీ నాకు ఏ ఆయుధం అక్కర్లే. నాకు కండ బలం వద్దు, అండ బలం వద్దు, నాకు వెనక సైన్యం వద్దు, పక్కన సైన్యం వద్దు, నాకు ముందు సైన్యం వద్దు, నా దేవుని నామం పేరిట నీ మీదకి వస్తున్నాను. ఇంకేమంటున్నాడండి? నేను నువ్వు తిరస్కరించిన ఆయన పేరిట నీ మీదకి వస్తున్నాను అని ఇంకేమంటున్నాడు?
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును.
చూడండి, ఈ దినమున నేను నిన్ను నిన్ను నా చేతికి అప్పగించెదను.
చంపి
ఎవరు అప్పగిస్తారట?
నా దేవుడు ఈరోజు ఖచ్చితంగా నిన్ను నా చేతికి అప్పగించును.
అప్పగించు.
అయ్యో, అసలు ఆ మనిషి ఎక్కడా, ఈ మనిషి ఎక్కడండి, ఆయన ఎక్కడా, ఈయన ఎక్కడా? చిన్న దావీదు పెద్ద గొల్యాతు. కానీ చిన్నవాడు చేతిలో ఏముందంటే ఒక 5 రాళ్ళు తప్ప, ఆ ఒడిసి తప్ప ఏమీ లేదు. కానీ ఈటె, బల్లెం, కత్తి, హంగామా, సైన్యం అంత గొల్యాతులో ఉంది. దావీదులో ఏముందంటే దేవుని రోషం ఉంది, దేవుని అభిషేకం ఉంది, దేవుని తోడుంది, దేవుని కొరకు నిలబడే పట్టుదల, రోషం, పౌరుషం ఉంది. దేవుని బిడ్డలారా, ఇది దేవునికి కావాలండి ఈ రోజుల్లో. ఇలాంటి నిలబడేవారు కావాలా, వెనక్కి పారిపోయేవారు కాదు, భయపడేవారు కాదు, పిరికివారు కాదు. మన జీవితాల్లో పిరికితనం, భయం మనల్ని వెంటాడుతుంటాయి. అంటే ఈయన ఏమంటున్నాడంటే ఫస్ట్ మొదటి మాటని ఎంత పాజిటివ్గా అంటున్నాడు చూడండి. ఈ దినమున నా దేవుడు నిన్ను నాకు అప్పగించును. ఏమి జరగకముందే ఒక ప్రాఫెసీ రిలీజ్ చేస్తున్నాడండి. అంటే మాటతో పెద్దవాడిని సైతము కిందకు దించేస్తున్నాడు. అంటే తన దేవుడు ఎవరో దావీదుకి బాగా తెలుసు కాబట్టి, తన దేవుని గొప్పతనం ఏంటో దావీదుకి తెలుసు, తన దేవుని శక్తి ఏంటో దావీదుకి తెలుసు. ఇదే అనుభవంలో మనం వెళ్ళాలి దేవుని బిడ్డలారా. ఏమంటున్నాడంటే నా దేవుడు ఈరోజు నిన్ను నా చేతికి అప్పగించును. దాని తర్వాత నేనేం చేయబోతున్నాను? నిన్ను చంపి చంపి
నేను నిన్ను చంపి నీ తల తెగవేతును.
తెగవేతును.
ఇశ్రాయేలీలలో దేవుడున్నాడని
ఇశ్రాయేలీల్లో దేవుడు ఉన్నాడనియు
లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు
ఈ లోకంలో ఉన్న నివాసులందరూ తెలుసుకున్నట్లు ఈ దినమున
నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును.
ఇత్తును. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ఈరోజు నిన్ను నాకు దేవుడు నాకు అప్పగిస్తాడు, అయితే నిన్ను నేను చంపేస్తా. ఎక్కడ చంపుతాడండి? ఎంత భయంకరమైనటువంటి ఏ అని అరుస్తూ ఉంటే ఈయన అంటున్నాడు, నేను నిన్ను చంపేస్తా, ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడనియు. ఎంత రోషం, ఎంత పట్టుదల. ఇశ్రాయేలీలు సైన్యాలు, సౌలు సైన్యం అట్లా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నారు. నా ఇశ్రాయేలులో దేవుడు ఉన్నాడనియు లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు ఫిలిష్తీయులను చంపి మీ కళేబరములన్నీ ఆకాశ పక్షులకి, భూ జంతువులకి ఇచ్చి పడేస్తా. ఒక్క దావీదు చాలు ఈ ప్రపంచానికే, ఒక్క దావీదు చాలు ఈ దేశానికే. నీ ఇంట్లో ఒక్క దావీదుగా నువ్వు నిలబడితే చాలు, గొల్యాతు అణిచివేయబడబోతున్నాడు సహోదరి. సంఘములో ఒక్క దైవజనుడు దావీదులాగా నిలబడితే చాలు, సంఘాన్ని పరిపాలించే దుష్టుడు గొల్యాతు చెదరగొట్టబడబోతున్నాడు.
భార్యగా కృంగిపోయావేమో, గొల్యాతుని నీ భర్తలాగా ఊహించుకుంటున్నావు. గొల్యాతు నా భర్త, మూర్ఖుడు నా భర్త, భయంకరమైన అంటున్నావేమో. దావీదు కానీ తిరస్కరించిన దేవుని పేరిట గొల్యాతుని హతమార్చుటకు ముందే వాక్ శక్తితో బయలుదేరినట్టు ప్రభు నీకు ఇస్తున్న ప్రవచనాత్మక మాట ఏంటంటే, పిరికి దానిలాగా, భయస్థురాల్లాగా, భయపడేవాళ్ళలాగా, కృంగిపోయే వ్యక్తిలాగా నువ్వు ఉన్నంతకాలం గొల్యాతు అరుస్తానే ఉంటాడండి. నువ్వు అరుసుకోరా, నాకేంటి బాధ? ఈయనేమంటున్నాడంటే, నువ్వు తిరస్కరించిన ఆయన పేరిట నీ మీదకి వస్తున్నా. ఈరోజు ఖచ్చితంగా నా దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు. ఎంత కాన్ఫిడెంట్ అండి దేవుని మీద, ఎంత నమ్మకం, ఎంత విశ్వాసం, ఎంత బలము దేవుని మీద. దేవుడు నిన్ను నాకు అప్పగించింది. అప్పగించడానికి సోర్సే లేదు అక్కడ. కానీ దేవుడు గొప్పవాడు. ఈ గొల్యాతు ఏ పాటివాడు? అందుకని ముందే అన్నాడండి, వాడే పాటివాడు, వాడే పాటివాడు, ఫిలిస్తీయుడు ఏ పాటివాడు, నా దేవుడు గొప్పవాడు. ఆమేన్. నువ్వు అనుకుంటున్నావు ఫిలిస్తీన్లాగా నీ అప్పు కనబడుతుంది, ఆ గొల్యాతులాగా నీ భర్త కనబడుతున్నాడు, గొల్యాతులాగా నీ భార్య కనపడుతుంది, నీకున్న సమస్యలు కనపడుతున్నాయి. అమ్మో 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 అని గొల్యాతును చూసి ఇశ్రాయేలీయుల ప్రజలు కానీ చేతులు ముడుచుకున్నట్టు ముడుచుకుంటున్నావు. నువ్వు చేతులు ముడుచుకోవటానికి, ముఖం తిప్పుకోవటానికి, పిరికిదానిగా పిరికివారిగా ఉండటానికి కాదు, కానీ గొల్యాతుని హతమార్చడానికి దావీదు లేచి నిలబడినట్టు దేవుడిని నిలబెట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. అందుకని మీరు సిద్ధపడండి దేవుని బిడ్డలారా. ఒక మాట మీకు చెప్తున్నాను, దేవుడు నిన్ను నాకు అప్పగించలేప్పుడు ఈయన అనేస్తున్నాడు. అంటే దేవుడు అప్పగించును అంటే ఆయన విశ్వాసపు నేత్రములతో ఖచ్చితంగా నేను జయం పొందుతాను. రెండవదిగా ఏమంటున్నాడంటే, నీ గురించి నేను చెప్పేది ఏంటంటే, నీ గురించి నేను చేసేది ఏంటంటే, ఇశ్రాయేలులో ఇలాంటి దేవుడు ఉన్నాడా, ఇంత గొప్ప దేవుడు ఉన్నాడని అందరూ కూడా ఆశ్చర్యపడి నా దేవుని ఎదుట సాగిల పడే విధంగా ఈరోజు నిన్ను చంపుతానంతే నేను. ఎంత ధైర్యం, ఎంత బలం, ఎంత శక్తి. ఎందుకండి ఎంత బలం? చిన్న వాటికి మనం కృంగిపోతున్నాం. సమస్యలు వస్తే మనకు భయం, చేతిలో పని ఉంది డబ్బు లేకపోతే భయం. గొల్యాతు ప్రపంచంలో వినబడతా ఉంది వాని స్వరం, దేశంలో వినబడుతుంది, సంఘాల్లో వినబడుతుంది, అనేక రీతులుగా వాడు అరుస్తున్నాడు. నీ కుటుంబంలో అరుస్తున్నాడు, నీ బిడ్డల మధ్యలో అరుస్తున్నాడు. అమ్మో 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 గొల్యాతు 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 అని ఇశ్రాయేలు ఆ యొక్క సౌలు సైన్యము అరిసినట్టు పరిగెత్తుకుంటూ వస్తున్నాం, యేసు నామములో పో అంటున్నాం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం. కానీ దావీదు ఒక్కటే నిలబడుతున్నాడండి, నేను ఖచ్చితంగా ఈరోజు నా దేవుడు నిన్ను నాకు అప్పగిస్తాడు. నా దేవుడు ఎవరో ప్రపంచానికి తెలియాలి, నా దేవుడు ఎవరో శత్రువులకు తెలియాలి, నా దేవుడు ఎవరో తిరస్కరించిన వారికి తెలియాలి. నా దేవుడు నిన్ను చంపటమే కాక నా ద్వారా రెండవదిగా నీ యొక్క కళేబరాలన్నీ కూడా భూజంతువులకి, పక్షులకి ఇస్తాను. నా దేవుడు యుద్ధము చెయ్యబోతున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, పరీక్షలలో, పరిశోధనలలో, దేవుడు పంపుతున్న టెస్టులలో మనం కృంగిపోవటం కాదు, కానీ ధీమాగా ధైర్యంగా పోరాడే అనుభవంలో మనం వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, నా ప్రభు నమ్మదగిన వాడు, నా దేవుడు నన్ను పిలిచిన వాడు. ఎంతమంది సేవకులు వర్తమానం వింటున్నారు. మనం డిప్రెస్ అవుతుంటాం, కొన్నిసార్లు కృంగిపోతుంటాం, వీక్ అయిపోతుంటాం. క్రైస్తవ బిడ్డలు, ప్రజలు ఒకవేళ వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, భర్త విషయంలో, భార్య విషయంలో ఈ గొల్యాతు స్వరం వినబడుతుంటే, అమ్మో నేను యుద్ధము చేయలేను, ఈ శ్రమ నాకు వద్దు నాయన, ఈ బాధలు నాకు వద్దు నాయన, ఈ కష్టాలు నాకు వద్దు నాయన, ఈ సమస్యలు నాకు వద్దు నాయన, అయ్యా కొంచెం దీవిస్తే చాలయ్యా, కొద్దిగా పెడితే చాలు నాయన, నీ పేరు చెప్పుకొని బ్రతుకుతానయ్యా అని సర్దుబాటు జీవితం జీవిస్తున్నాం. గొల్యాతు స్వరం వినబడుతున్నప్పుడు భయపడిపోతున్నాం. అప్పులు పెరిగిపోతుంటే, కుటుంబ సమస్యలు పెరిగిపోతుంటే, ఇంట్లో శోధనలు పెరిగిపోతుంటే, పరీక్షలు పరిశోధనలు దేవుని ద్వారా వస్తుంటే, అమ్మమ్మమ్మమ్మో నేను తట్టుకోలేను, ఈ శ్రమలు నాకొద్దు. కానీ దావీదు అంటలేడండి, నేను నిలబడతాను అయ్యా, నువ్వు యుద్ధం చేయలేవు, లేదు నేను యుద్ధం చేస్తాను, నేను కాదు నా దేవుడు యుద్ధం చేస్తాడు. ఆఫ్టర్ ఆల్ వీడు ఎంతటి వాడు నా దేవుణ్ణి తిరస్కరించడానికి, నా దేవుని ప్రజలు తిరస్కరించడానికి. ఎందుకు అంటే దావీదు ప్రార్థనా పరుడు. దేవుని బిడ్డలారా, దావీదు దేవుని మీద డిపెండ్ అయ్యేవాడు. దావీదు ఉపవాస ప్రార్థన శక్తి కలిగిన వాడు. దావీదు ప్రార్థన పరుడు అనటానికి ఇది ఒక గుర్తుగా మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే నా దేవుడు ఎవరో ఈ లోకానికి చూపించాలి. ఆమేన్. అప్పుడు చూడండి ఏమంటున్నాడు, నిన్ను చంపుతా, నిన్ను ఖచ్చితంగా ఈరోజు దేవుడు నిన్ను నాకు అప్పచెప్తాడు, నీ మాంసమును ఎక్కడ పడేస్తా నేను, జంతువులకి, భూజంతువులకి, అన్నిటికీ, పక్షులకి ఇస్తాను. దేవుడే యుద్ధము చేస్తాడు. ఇంకా చదువుకుందాం ఆ మాట నెక్స్ట్ వచనం.
అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు.
కాడని
యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడట కత్తి చేత ఈట చేత రక్షించువాడు కాదు అని తెలుసుకోబోతున్నారు మీరందరూ. మీరందరూ కత్తి పట్టుకొని, ఈట పట్టుకొని, డాలు పట్టుకొని మా మీదకి వస్తున్నారు. కానీ మా దేవుడు కత్తి ద్వారా రక్షించేవాడు కాదు, ఈట ద్వారా రక్షించేవాడు కాదు. మా దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన అభిషేకం, ఆయన శక్తి మాకు చాలు. ఆమేన్. అందుకని మిమ్మల్ని చంపుతా, మీరు చస్తారు, మీ యొక్క కళేబరములన్నీ పక్షులకి ఇచ్చేస్తా. అందువల్ల అందరూ ఏం తెలుసుకుంటారో తెలుసా? ఇశ్రాయేల్లో దేవుడున్నాడని తెలుసుకుంటారు, ఆయనే సర్వశక్తి కలిగిన వాడని. రెండోది ఏంటంటే మా దేవుడు మా దేవుడు సైన్యము ద్వారా, ఈటె ద్వారా, కత్తి ద్వారా, బలము ద్వారా రక్షించువాడు కాదని మీరు తెలుసుకుంటారు. ఖచ్చితంగా మీ అందరినీ యుద్ధము చేస్తాడు దేవుడు, నాశనం అయిపోతారు, ఎక్కడెక్కడ ముక్కలు చేసేస్తాను. ఎంత రోషంగా దేవుని పక్షంలో మాట్లాడుతున్నాడు అంటే నిజమే దేవుని బిడ్డలారా, మనం అనుకుంటాం అవతల వ్యక్తులు చాలా అంటే బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్ళండి, వాళ్ళకి అండబలం ఉందండి, వాళ్ళకి కొండబలం ఉందండి, భూమి విషయంలో అన్యాయం చేశారండి, లేకపోతే వాళ్ళు చాలా ఉన్నతంగా ఉన్నవారండి, వాళ్ళకి అన్నీ ఉన్నాయి కాబట్టి వారు ఏదైనా చేయగలుగుతారండి. కానీ దేవుని బిడ్డలారా, మనుషుల బలముతో దేవుడు ఎప్పుడు కూడా పని చేయడు. ఆమేన్. చూడండి, గిద్యోను సైన్యము దేవుడు తయారు చేసేటప్పుడు గిద్యోనుని చెప్తాడు, నువ్వు కొంతమందిని, ఎంతమందినండి, 10,000, 30,000, 20,000, 20,000, 10,000, అందులోకి వెళ్ళి 300 మంది కుంగకుండా కుక్క గతికినట్టు గతికిన వాళ్ళు 300 మంది సపరేట్ చేస్తాడు. 300 మంది సైన్యము గిద్యోను. ఈ 300 మంది సైన్యము గిద్యోనట పోయి మిడతల్లాంటి మిద్యానీయులతో యుద్ధం చేయాలట. ఎందుకు? ఎక్కువ మంది ఇశ్రాయేలీయులు యుద్ధం చేస్తే ఘనత ఎవరికి వస్తుంటే ఇశ్రాయేలు ప్రజలకు వస్తుంది. ఇశ్రాయేలీలకు ఆ ఘనత రావద్దు. 300 మందితో మిడతల్లాంటి సైన్యముతో యుద్ధము చేశాడు దేవుడని గిద్యోను పక్షముగా ప్రపంచానికి దేవునికి ఘనత రావాలి అని చెప్తున్నాడండి గిద్యోనుతో దేవుడు. దేవుని బిడ్డలారా, నీకున్నది కొంచెమే కావచ్చు, నీకున్నది స్వల్పమే కావచ్చు, నీకున్నది కొద్దిగే కావచ్చు, కానీ నీ అండ, నీ బండ, నీ కోట, నీ సమస్తం ఎవరై ఉండాలంటే నీ దేవుడై ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నీకు అన్యాయం చేసినా, ఎవరు నీ ఆస్తి తీసుకున్నా, ఎవరు నీ భూమిని తీసుకున్నా, నీ భర్త నడి రోడ్డు మీద నిన్ను వదిలిపెట్టినా, నీ భార్య నిన్ను కోర్టుకి ఇచ్చినా, నీ సమస్యలు నీకు విరోధంగా లేచినా, నీ పిల్లలు, నీ కుటుంబ సమస్యలు, నీ అప్పుభారం, పాపము నిన్ను వెంటాడిన ఏ గొల్యాతు నిన్ను వెంటాడుతున్నాడో, అయితే దేవుడు పెద్దవారి ద్వారా నిన్ను రక్షించడు, గొప్ప గొప్ప వారి ద్వారా నీ జీవితంలో కార్యం చేయడు. ఎందుకు నువ్వు తెలుసుకోవాలంటే, నీ దేవుడు ఎవరో తెలుసుకోవాలంటే, నీ దేవుడు నీతో ఉన్నాడని, నీ పక్షంలో యుద్ధం చేస్తున్నాడని, ఖచ్చితంగా గొల్యాతును ఓడించాలంటే ఈ దావీదులాగా రోషం కలిగి దేవుని కొరకు నిలబడే అనుభవం ఉంటే ఖచ్చితంగా విజయవంతమైన అనుభవంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఆమేన్. చేతులు ఎత్తుదాం, నేను ప్రార్థన చేయబోతున్నాను. అందరం కళ్ళు మూసుకొని, తండ్రి, ఎంతమంది లైవ్ చూసారో, వాక్యం విన్నారో, వాక్యం వారిలో ఫలించాలా. దావీదు గొల్యాతును చంపటానికి ఎంత ధైర్యంతో ముందుకెళ్ళాడో ఆ కృప ప్రతి బిడ్డకి ఇవ్వండి. ప్రతి శత్రువుని ఎదుర్కొనే అభిషేకం వారికి ఇవ్వండి ప్రభా. ఒక్కొక్క బిడ్డని వాక్యంలో ఫలింపజేసి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.